తెలంగాణ తెలంగాణ మిత్రులారా మనం మాట్లాడుకుంటే ఒడవని దుఃఖం తెలంగాణ కళాకారుల వాస్తవంగా తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలక భూమిక పోషించిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అంటే వాళ్ళు కేవలం కవులు కళాకారులు మాత్రమే చెప్పేసి చెప్పక తప్పదు ప్రముఖమైన పాత్ర కళాకారులు అసలు పాట లేకపోతే తెలంగాణ కడిపడు పాట పేరు మీద ఒకరు ఎమ్మెల్యేలు అయింది ఒకరు ఎంపీలో అయింది అన్నట్టుగా పాటను పేరు చెప్పుకొని బతికేరు అవార్డుల మీద బతికేరు తప్ప నిజమైన కళాకారులకు న్యాయం చేను చాలా మంది ఉన్నారు కానీ ఇలా కిషోర్ తెలంగాణ రాష్ట్రం రావడానికి కారణమైనటువంటి కౌలు కళాకారులు ఒక ప్రముఖమైనటువంటి కళాకారులు కిషోర్ అన్న పాత్ర మరొక మరి కిషోర్ అన్న రాష్ట్రం వచ్చిన తర్వాత ఎక్కడున్నాడు రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం రావడానికి కీలకమైనటువంటి పాట పోసుకొచ్చిన కిషోర్ అన్న రాష్ట్రం వచ్చిన తర్వాత ఎక్కడున్నాడు ఎవరు ఊరేగి ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి రసమై బాలకృష్ణ అన్నటువంటి ఒక కేసీఆర్ దగ్గర ఊడియం చేసే ఒక బానిస కళాకారులందరూ అన్యాయం చేసిన చెప్పేసి తప్పదు ఎంతమంది అన్యాయం చేశాడు ఈయన ధరువు కళాకృందంలో అంటే మా రమేష్ ఇక్కడ ఉన్నాడు మా తమ్ముడు ఇక్కడ నువ్వు కానీ మా రమేష్ ధరువు రమేష్ రమేష్ వాయన నరసాపురం మా రమేష్ అప్లై చేస్తున్నాడు ఉద్యోగాలు నేను అప్లై చేయాలని తర్వాత వచ్చిన రమేష్ అప్లై చేసుకుంటే ఎవరితో తిరిగినావు ధర కల ధరలు నాయ వీళ్ళంతా కేసీఆర్ గారు వీళ్ళకి ఇస్తారా ఉద్యోగాలు చాలు పక్కన పెట్టేసి మరి కేసీఆర్ తిట్టకుండా కూడా ఉద్యమం చేసింది కదా నాగరాజ్ నాకు అంతకు నారాయణ చేసింది కదా నాగరాజు టీంలో ఎంతమందికి ఇచ్చిన వస్తాం కిషోర్ అంతా కూడా కేసీఆర్ ఏం తిట్టలే తెలంగాణ ఉద్యమం కోసం మహారాష్ట్ర కష్టపడ్డా కిషోర్ గారి టీపులో ఎంత కేవలం వాళ్ళ సతీమణికి కిషోర్ ఉద్యోగాలు ఇస్తే ఆ ప్లేస్ లో స్వార్థ ఉంటే అదే ప్లేస్ లో రసమయ్య మూసుకొని కూసుంటాడు మీరు రసమై బాలకిషోర్ కాదు నేను నేర్మాల కిషోర్ను నాకు నా సతీమణికి ఉద్యోగం కాదు నాతో పాటు నలభై మంది కళాకారులు గచ్చగట్టుగా తిరిగి వాళ్ళందరికీ ఉద్యోగం ఎక్కడ బిడ్డ అని చెప్పేసి బిడ్డ నిజమైన నిఘర్షణ తెలంగాణ కళాకారులు కదా మీరు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీరు ఉద్యోగాలు లేకపోతే నా ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నారు చెప్పేసి ఇద్దరు ఉద్యోగాలకు రాజీనామా చేసి వచ్చి ఒకటి వచ్చారు కదా రసమయ బాధితున్నారు అట్లా కవులను కళాకారులను వాడుకున్నటువంటి కొంతమంది దుర్మార్గులు బతి బాగుపడ్డారు తెలంగాణ చాలా మంది ఆశపడ్డాం కౌలు కళాకారులకు ఏముండదు చాలా ఎమోషనల్ గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరన్నా పొగిడితే మనం పాటల సంపర్ అంటే చాలు చాలా సంతోషపడేటోళ్ళు వాడు ఎన్ని పైసలు ఇచ్చినా మనం నిర్వహ మనకి ఎన్నికలు తీసుకుని పెట్టం కళాకారులు ఇంత చిన్న చిన్న జీవితాలు గ్రామాల నుంచి వచ్చి చిన్న చిన్న జీవితాలతో పాటలు నమ్ముకొని పేగులు కడుపుల పేగులు నోట్లకు వచ్చేదాకా పాటలు పాడుకుంటూ గోసి గొంగడేసి రోడ్ల మీద పడి తిరిగి తెలంగాణ ఉద్యమంలో ఉన్నా లేకున్నా ఇంటికానుంచి తెలంగాణ ఉద్యమం కోసం పాటలు పాడబోతున్నా అని చెప్పేసి ఇంటికా నుంచి వదిలిపెట్టి వచ్చి ఊర్ల మీద ఊర్లు ఎదుర్కొంటా పాటలు పాడుకుంటా ప్రోగ్రామ్ చేసుకుంటా ఇంటి ముఖం కూడా చూడకుండా తెలంగాణ ఉద్యమం కోసం కాళ్లకు బలపాలు కట్టినటువంటి పట్టుకొని తిరిగినటువంటి కళాకారులు ఎంతమంది ఒకసారి ఉద్యమ కళాకారులు దుఃఖాల దూంద తెలంగాణ చికరకూందుఃఖాల దూందం చేయాల ఎవరికి ఇచ్చిన ఉద్యోగాలు రోసమై వాళ్ళ నీ ఇంట్లో వంట చేసే కాలకు ఉద్యోగం వస్తుంది వచ్చిందా మీ ఉద్యోగాలు ఇచ్చుకున్నావు లేదా లక్షల రూపాయలకు ఉద్యోగాలు అమ్ముకున్నావు నకిలీ ఉద్యమం నకిలీ ఉద్యమకారుల పేరు మీద నకిలీ ఉద్యోగులు ఎంత మంది ఏ ఏరేయాలి కంపల్సరీ తప్పకుండా ఏరేయాలి వాళ్ళందరినీ మన నెద్దు చెమటల మీద ఏర్పడ్డ ఉద్యోగాలు అన మన నెత్తురు చెమటల మీద ఏర్పడ్డ ఉద్యోగం మనకు రావాల్సిన ఉద్యోగాలు ఎవడో తోటిదారిని వచ్చి లక్షల రూపాయలు లంచం ఇస్తే ఆ లంచానికి ఆ దొంగ ఉద్యోగులకు ద్రోహకేసు కళాకారులకి సాంస్కృతిక సారథిగా రెండు సంవత్సరాలుగా చైర్మన్ గా ఉండి ఎంతో మంది కళాకారులు నేను నాకైతే చాలా తీరు నేను ఎప్పుడు ఉద్యోగం కోసం పోలే దాని ఉద్యోగం రావాలని చెప్పేసి కష్టపడడం వాళ్ళకు ఉద్యోగం బాలికారు ఇదే సంసారంలో పనిచేసిన ఒక తేలి మీద ఉద్యోగం ఇవ్వలే జీతాలపి ఆ బిడ్డలు ఉష్మానించుకోవచ్చు మా దగ్గరికి ఈ సంఘం చెప్తే బిడ్డ వీళ్ళకి రాకపోవాలని చెప్పేసి మేము కదా హెచ్చరికలు జారీ చేస్తే మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చింది మనం దీపాలు ఇచ్చింది మనకు తెలుసు మిట్టపల్లి సురేంద్ర కూడా ఎన్ని రోజులు దీపాలు గీతాలు మనకు తెలుసు చాలా మంది కళాకారులు దాంట్లో సారల్లో ఉన్న వాళ్ళు చనిపోతే ఆ చనిపోయిన వాళ్ళ కనీసం సారల్లో అందరూ సారకి చేరుపై తెలుసుకుంటే ఆ కుటుంబానికి అండగా నిలబడడానికి ఓ కోటి రూపాయలు చర్మ కదా రసమై బాలకృష్ణ గారికి కళాకారులు తల వాళ్ళకి వచ్చే జీవితంలో తల వై రూపాయల కళాకారుల కంటే నిలబడ్డరు అట్లాంటి నిజమైన కళాకారుల మీద ఇలా ఊడియం చేయించుకొని బతికింది కేవలం రసమి బాలకృష్ణ వల్ల మాత్రమే ఈ తెలంగాణలో కళాకారులు నష్టపోయారని చెప్పేసి నేను గుర్తు చేస్తాను విషయం అసలు తెలంగాణ రాష్ట్రం వచ్చిందే మనతోటి అవునా కాదా అవుననుకున్న వాళ్ళు గట్టిగా సభ మనతోటే వచ్చింది వీరులారా వందనం పాట ఇలా ఈ వేదిక మీద ఒక ప్రారంభ గీతంగా వాడుకుంటుంది నేను గర్వంగా భావిస్తున్నా ఒక దర్వేళ్ళన్న ఒక దళిత బిడ్డ ఉస్మానియ విద్యార్థి వీరులారా అనే పాట రాస్తే ఆ పాటను నృత్య రూపకంగా భుజాన మోసుకపోయిన కిశని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాను వీరులార వందనానికి ఒక నృత్య రూపకాన్ని కల్పించండి ప్రతి వేదిక మీద వీళ్ళ వందం పాట లేని ప్రదర్శన లేకుండా చేసిన అట్లా ఏ ఊర్లనన్నా వీర్లార వందనం పాట వాడదు ఊరున్నదా ఉన్నదా మరి ఎవరికి ఇచ్చిన ఉద్యోగం అదో ఎవరికి ఇచ్చింది ఎమ్మెల్యే చెరి చెప్పురి వాళ్ళు ఆ చెప్పాల్సిందే చర్చ జరగాల్సిందే దొంగల్ని దాంట్లో తీయాల్సిందే తీయాల్సిందేనా లేదా దొంగ ఉద్యోగాల ఉద్యోగ తీయాల్సిందేనా లేదా ఈ పాటల పల్లకి దానికోసమే అని నేర్పేసి అనుకుంటా ఉన్నా ఆ దొంగలు తీయడానికి ఒక హెచ్చరిక కవులు కళాకారుగా సుందర విజ్ఞాన కేంద్రం నుంచి మేము హెచ్చరికలు చేస్తున్నాము దొంగ ఉద్యోగాలు ఉద్యోగాల వదిన మీకు మీరుగా సపోర్ట్ చేయకుండా రాజీనామా చేసుకోండి మిమ్మల్ని కాపాడడానికి ఇది గడిల రాజ్యం కాదు మిమ్మల్ని కాపాడడానికి పెద్ద జీతగాడి లేడు రసమై బాలక్షన్ లేడు ఇది మీ సంస్థ కాదు ఇంకా మీరు లంచాలిచ్చి ఉద్యోగం పొందిన ఫేక్ ఉద్యమకారులుగా కళాకారులుగా పేరు పొందిన వాళ్ళు వెంటనే రాజీనామా చేసుకోవాలని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నారు మీరు లోకపోతే మేము పిద్దం పక్క పంపించిన కదా బరాబరు పంపించిన ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళు ఉద్యమకారులుగా ఉద్యమకారుల పేరు మీద మా కిరణ్ నగరకంటి ఎందుబాటు ఉద్యోగం కోసం ఇంకా అప్లికేషన్ పెట్టుకోవాలా సోదరుల నేను నేను తెలంగాణ ఉద్యమంలో బొగ్గుబాయి నుంచి బొంబాయి దాకా ఉంది బొంబాయిలో కూడా మనకు కార్యక్రమాలు ఉంటారు అక్కడ మన నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి వీట నాగరాజు సీమకండ్ల నాగరాజు అనేటువంటి ఒక కళాకారుడు ముంబైలో ఒక కళాబృందాన్ని స్టార్ట్ చేసి అక్కడున్న మన మన జనాల్ని లేపడానికి మన జనాల్ని చైతన్యం చేయడానికి అక్కడ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవుతా ఆయన ఇక్కడ పక్కలేకనే బొంబాయి వెళ్ళి కళాకారుడు కాబట్టి స్వయంగా ఉద్యమం టైంలో ఇక్కడ పనిచేసి ఆయన పనిచేసిన ఫోటోలు పెట్టుకొని అప్లై చేసి ఉద్యోగానికి అప్లై చేస్తే నీ తాడు ఏమేమి ఉన్నాయి తీయనంటే ఇదే రసమై బాలక్షణ చర్చీయంగా ఏ నువ్వు గద్దరంగతో దిగినావు నీకు ఉద్యోగం రాదు నువ్వు పలానా కూడా దిగినావు నీకు ఉద్యోగం రాదు అని చెప్పేసి ఆయన రిటర్న్ పంపిస్తే పాపం చాలా బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ రిటర్న్ వచ్చి అన్న నాకు ఉద్యోగం రాదన్నా నేను ఇది పాటలు పాడినా నేను మా ఊర్లో నా భార్యకు చెప్పుకొని వచ్చిన అన్న నాకు ఉద్యోగం పక్కా అవసరం తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు నా భార్య ఏ ఇక్కడ మీటింగ్ తిరుగుతాం అంటే తెలంగాణ వస్తే మన భక్తులు బాగుపడతామని తిరిగి అన్న కానీ నేను కళాకారులను నాకు ఇంతవరకు ఉద్యోగం రాదని చెప్పేస్తే నాకు చాలా బాధ అనిపించింది అన్న కానీ నేను గుర్తు చేస్తా ఉన్నా ఆ నాగరాజు ఇలా మన కళ్ళ ముందు లేడు చనిపోయింది చిన్న నాగరాజు ఒక కళాకారుడు ఉద్యోగం కోసం తప్పించి తప్పించి తల్లాడి చనిపోయినటువంటి బిడ్డ ఒక్కసారి జోహార్ నాగరాజుకి నాగరాజుకి ఇట్లా ఎంతమంది బిడ్డలన్నా ఆవేదన తోటి అల్లాడినటువంటి జీవితాలు ఎంతమంది బిడ్డలు తెలంగాణ నిజమైన కళాకారులకి తెలంగాణలో గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని ఎన్ని పాటలు రాసుకున్నాం నేను ఇవాళ ఒక మాట మాట్లాడుతున్నా చాలా మంది కేసీఆర్ ప్రభుత్వం పోవడానికి మేమే కారణం మేమే కారణం అని ఎవరు పడితే వాడు గొప్ప చెప్పుకుంటాడు అసలు ఎవరి కారణం అన్నా కేసీఆర్ ప్రభుత్వం దిగిపోవడానికి అవునా కాదా

ఎన్ని పాటలు పాడుకున్నాము ఎన్ని పాటలు రాసుకున్నాము ఇట్లా ప్రజల్ని చైతన్యం చేసుకుంటే మన వల్ల తెలంగాణ వచ్చింది మన వల్ల గడిల రాజ్యాన్ని బద్దలు కొట్టి ఇలా ప్రజాపాలన వచ్చిందని చెప్పేసి నేను నిఖార్చుగా చెప్పదలుచుకున్నాను సోదరారా ప్రజాపాలన వచ్చిందంటే కౌలు కళాకారుల శ్రమ నెత్తురు చెమటలు తాగి ఉన్న దానిపై చెప్పదలుచుకున్నా మరి అప్పుడు తెలంగాణ వచ్చింది కళాకారుల కళాకారులతో ఇలా తెలంగాణ ప్రజా ప్రభుత్వం వచ్చింది కూడా కళాకారులతో గట్టిగా సఫర్ కొట్టాలని మరి అన్నిట్లలో మనమేమవుతున్నాం అన్నిట్లల్లో మన నెత్తమట్లా త్యాగమే ఉన్నది కానీ ఫలితం ఉంది కాడ మనం ఉన్నామా కష్టపడే కాడ మనం ఉన్నాం నాటేసే కాడా తీసే కాడా పురుగు తాగితే మందు ఇవన్నీ ఇవన్నిటికన్నా మనమే ఉన్నాం కానీ పంట వసుకుపోయేకాడా ఎవడతుండో తెలుస్తుంది ఇది ఆగ మీద ఊడిపడుతుంటుంది మరి ముఖమీద తెలియదు టైంలో వచ్చి ఉంటూ పదవేసి తొలిపిస్తారు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం పాటవాడ నా కౌరు కళాకారులకు న్యాయం జరగకపోతే ఇట్లా పోరాటం చేయరా మళ్ళా మళ్ళా ఉద్యమం చేస్తలే కదా అదా అందుకే నేను ఏర్నాలు నాకు చాలా ఇష్టమైనటువంటి రచయిత ఇష్టమైనటువంటి గాయకుడు ఒక పల్లె కోసం పాట పాడితే ఏం పాడాలి పల్లె నువ్వు పల్లె సంపత్ అందరు గుర్త క్లాస్ బరిగలిగేటట్టు అవ్వగొట్టేది అనుకున్నారు అవి మన జీవితం మనం పాటలు రాసుకున్నది మన జీవితాల్ని రాసుకున్నది ఇట్లా మన జీవితాల్ని మన తప్పిపోయినటువంటి బతుకుల్ని మళ్ళీ యాడ్ చేసుకుంటూ తెలంగాణ నిఖార్సని తెలంగాణ కోసం కొట్లానే నిజమైన బిడ్డలు కవులు కళాకారులు అని చెప్పేసి చెప్పవలసిన చూదాకారు లేకపోతే తెలంగాణ రాష్ట్రం లేదు రాష్ట్రం లేదు ఆ వచ్చిన రాష్ట్రం రాబందుల పాలింది కాబట్టి మరో ఉద్యమం చేయడానికి పదేండ్లు పట్టింది ఆ పదేళ్ళ పరిపాలనలో అంచబడ్డ కళాకారులంతా గొంతెత్తి పోరాటం చేసి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడడానికి కష్టపడ్డ బిడ్డలందరూ కూడా మళ్ళొకసారి నేను సల్యూట్ తెలియజేస్తూ దగా పడ్డ కళాకారులకు ఉద్యోగాలు దక్కాల్సిందే ఆ ఫేక్ గా ఫేక్ గా ఏదైతే తొంగతనంగా ఉద్యోగాలు పొందిన కళాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రక్షారం చేయాల్సిందే ఇవాళ సాంస్కృతిక సారథి చైర్మన్ గా ఉన్నటువంటి వెన్నెలక్క గారు ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు పిలిచారు ఆ రోజు పోయినప్పుడు మేము చెప్పినాం అక్క ఇది మరి మనకు గద్దరన్న కొత్త కాదు కానీ వెన్నెలక్క కొత్త వెన్నెలక్క కూడా కళాకారులందరూ కూడా ఎక్కువ పరిచయం లేరు కాబట్టి అక్క ఇది ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉన్నది ఇది కళాకారులకు సంబంధించిన అంశం ఐదు వందల యాభై మందిలో కళాకారులు ఉంటే వాళ్ళు మాత్రమే కాదు చాలా మంది కళాకారులు బయట ఉన్నారు ఉద్యోగ ఉద్యమం చేసినటువంటి కళాకారులు వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత సాంస్కృతిక సారధి చైర్మన్ గా మీద ఉన్నదక్క అని చెప్పేసి మేము ఆ రోజు చెప్పాలని తెలియజేస్తా అంటే అక్క కూడా చెప్పింది ఎవరెవరు ఉన్నారో మీరంతా లిస్టు తయారు చేయండి అంటే మా వెంకటేశ్వర కూడా ఇక్కడే ఉన్నాడు మా ఆయన ఎన్నో రోజుల నుంచి నిరుద్యోగ కళాకారుల గురించి కష్టపడుతూ ఉన్నారు వాళ్ళందరినీ జమ చేసుకుంటూ వాళ్ళందరి లిస్టు తయారు చేసి అక్కతోటి నేను చెప్పి నా రోజు అన్న తప్పకుండా ఇస్తారు ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగాలు రాకపోతే నిజమైన ఉద్యమ కళాకారులకు ఉద్యోగాలు రాకపోతే మల్ల తెలంగాణ ఉద్యమం ఎట్లయితే అట్లా అవుతుంది బరాబ్బరవుతుంది ఎవరు కూడా లెక్క అయ్యారు కళాకారులు ఎవరిని కూడా లెక్క అయ్యారు కళాకారుడు అంటేనే బిడ్డ కళాకారుడు అంటే ఉస్మానియా విద్యార్థిలే కూర్చాడు ఉస్మానియా విద్యార్థి కూడి ఏం చేయడు మీ లెక్క నేను కూడా ఆశపడ్డాం ఎవడో నాకు టికెట్ ఇస్తాను అంటే వాడిని ఎట్లని ఓడగొట్టడం చెప్పి తిరిగి మానకుండ్రులా కానీ టైం మీద టిక్కెట్ చేయలే కానీ టైం టిక్కెట్ కనుక వచ్చి ఉంటే వాళ్ళు సుక్కలు చూపించు రసమీ బాలకృష్ణ ఆయన రాకపోయినా సుక్కలు చూపించినా కూడా వచ్చేది తప్పిస్తా అట్లా అవినీతి పర్లని అవినీతి పర్లకు పదవులు తప్పుతున్న టైంలో మనమే ఈ అవినీతి పర్వలను పారదడాల్సిన అవసరం ఉన్నది నేను గుర్తు చేస్తూ ఈ తెలంగాణ గడ్డ మీద మన అందరం కూడా కష్టపడి కొట్లాడే విధంగా మనం అడగకపోతే మనం ఇంటి దగ్గర ఉంటే ఎవరు మనల్ని గుర్తుపట్టరు ఎవరు పీసు ఉద్యోగం ఇయ్యరు అందుకనే నేర్నాల కిషోర్ అన్న ఈరోజు తీసుకున్న నిర్ణయాన్ని నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా అన్నా మీతో పాటు మీతో పాటు మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నమనో లేదో గతంలో రేవంతనతో తిరిగినమనో అయ్యో మేము ముందటికొస్తే మధ్యనో వచ్చే పదవులు రావనో అని చెప్పేసి ఎట్టి ఫస్ట్ లో పోయే పరిస్థితి లేదు బరాబరి మీతో వస్తాము మన న్యాయమైన డిమాండ్లు కళాకారులకు సంబంధించిన నిజమైన ఉద్యోగాలు వచ్చేదాకా ఒక కళాకారుడి గొంతుగా ఒక ఉద్యమకారుడి గొంతుగా ఒక విద్యార్థి నాయకుడి గొంతుగా మీ పక్షాన నిలబడతా అని చెప్పేసి నేను హృదయపూర్వకంగా మీకు అభినందిస్తూ

తర్వాత చదువుకునే పుస్తకాలని పక్కన పెట్టి తెలంగాణ ఉద్యమ జెండాను భుజాన మోయకపోతే మేము చెంచలగూడ జైలు చర్లపల్ల జీ జైలు జీవితాలు అనుభవించుకుంటూ ఉద్యమంలో కాళ్ళు చేతులు విరగొట్టుకున్నటువంటి బిడ్డలుగా మేము లేకపోతే నేను తెలంగాణ రాష్ట్రం రాకపోయేదని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా నా నేర్నాల కిషోర్ వారి సతిమాని వాళ్ళ కళాబృందం ట్యాంకు వాడి మీద మిలియన్ మార్చి రోజు ఆయన ఈ భూమి మీద లాంటి దెబ్బలు పడకపోతే తెలంగాణ రాష్ట్రం రాకపోయేదని చెప్పేసి దెబ్బలు తిన్నాను మేము పాటలు పాడింది మేము జైలుకి పోయింది మేము ఇన్ని కష్టాలు పడ్డది మేము చివరికి ఫలితం అనుభవించక దొంగలు లఫంగలు మృత్యలు ఎట్టి పరిస్థితులు క్షమించేది లేదు ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అవినీతి పరులు ఉద్యోగాలలో ఉంటే ఎట్టి పరిస్థితులు క్షమించమని చెప్పేసి ఒక నికారసైన కళాకారుడిగా ఒక ఉద్యమకారుడిగా విద్యార్థి బిడ్డగా మీ అందరికి ప్రమాణం చేసి సెలవు తీసుకుంటున్నా జై తెలంగాణ జోహార్ విద్యార్థి మన వీర్లకు జోహార్ జోహార్ థ్యాంక్